సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలది అని కొందరు స్త్రీలు పాడిన పాట సౌలుకు నచ్చలేదు. నాకు 1000, దావీదుకు మాత్రం 10,000 అని ఆ రోజు నుండి దావీదు మీద విషపు చూపు నిలిపాడు. వాస్తవానికి ఆ స్త్రీలు దావీదు మీద గొప్పగా పాడడం న్యాయమే. ఎందుకంటే గొల్యాతు అనే మహాబలాఢ్యుడు 40 రోజులు ఇశ్రాయేలు మీద సవాలు చేస్తూ నాతో పోట్లాడుటకు ఎవడైనా రండని పిలిచినప్పుడు ఎవనికిని ధైర్యము చాలని పరిస్థితిలో దావీదు మాత్రమే తన ప్రాణాలకు తెగించి వాడితో పోట్లాడి ఇశ్రాయేలీలకు విజయాన్ని తీసుకుని వచ్చాడు. దావీదు రానంత వరకు ఇశ్రాయేలీలకు విజయం లేదు. అలాంటి వాని గూర్చి గొప్పగా పాడడంలో తప్పులేదు. సౌలు దావీదును ప్రోత్సహించేది పోయి అతని పతనాన్ని కోరుకున్నాడు. మనము దీని నుండి నేర్చుకునవలసినది, ఇతరులు మనకంటే గొప్పవారుగా కనిపిస్తున్నప్పుడు మనము దానిని హృదయపూర్వకంగా అంగీకరించే మనస్సు కలిగి ఉండాలి. కానీ అసూయతో ద్వేషము పెంచుకొని సౌలు లాంటి దిగజారుడు స్థితిలోనికి వెళ్ళడానికి ఇష్టపడకూడదు.